హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 124. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, గొర్రెలు బాగుంటే మేము బాగుంటాం, మేము బాగోలేకపోయినా కూడా అవి బాగుంటే మేము బాగుంటాం. సో ఎందుకు ఇలా చెప్తున్నానంటే, వర్షాలు బాగా పడ్డాయి, మేత బాగా పడింది గొర్రెలకైనా ఆవులకైనా. అయితే తుంపర పడుతూనే ఉందన్నమాట. తుంపర పడడం వల్ల గడ్డి మీద అట్లనే ఉండిపోతుందన్నమాట నీరు అనేది. సో ఇంకా అవి తినవు, అంతగా ఇష్టపడవు, తిరుగుతాయి మంచిగా ఎక్కడుంది ఎక్కడుంది అనేసి. అసలు ఒక చోట కుదురుగా ఉండవు. మావి కొన్ని గొర్రెలు అయినా ఇద్దరికి ఇద్దరికి ఈ టైంలో చాలా బరువు అయిపోతున్నాయి అన్నమాట. అసలు ఉండట్లేదు. దానికి తోడు ఇంకా అవి సిక్ అవుతున్నాయి పాపం. మేము ఉండేది మడికట్లలో, చేనులేకపోలేము, తోటలో చాలా పని ఉంటుంది, అదే చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా కుంటున్నాయి అన్నమాట గొర్రెలు. సో వాటిని ఇవాళ చూసుకున్నాం అన్నమాట. మళ్ళీ రోజు చూస్తూనే ఉంటాం, అయినా మళ్ళీ ఏవో తొక్కుతూనే ఉంటాయి. దీనికైతే ఏకంగా ఇంజక్షన్ వేస్తారు కదా, సూది ఉంటుంది కదా, ఆ సూది వాటి గెట్లేకి వెళ్ళిపోయింది, అంటే గొర్రెలకు వేసే ఇంజక్షన్లో అది. ఇంకోటి మా తగురైతే మోకాళ్ళ మీద నడుస్తుంది అనమాట. ముందు ఉండే వీడియోస్లో ఉంది, కావాలంటే చూడండి. ఏదో వీడియోలోని కొంచెం ముందుకు వస్తుంది అనమాట. అసలు ఎట్లా ఉందంటే అట్లుంది సిచ్యువేషన్స్. అదిగోండి మోకాళ్ళ మీద నడుస్తుంది. కేవలం దానికోసం మేము 1 కిలోమీటర్ లేకుంటే 2 కిలోమీటర్స్, అంటే దొడ్డి దగ్గర నుంచి గొర్రెల దగ్గర నుంచి అంత దూరం వెళ్ళి వాటిని మేపుకొని వచ్చేవాళ్ళం. మేము చాలా తక్కువ దూరం వెళ్తాం, అదే చాలా తక్కువ దూరం. అట్లాంటిది హాఫ్ కిలోమీటర్ కూడా వెళ్ళలేదన్నమాట గొర్రెలను తోలుకొని దానిల కోసం అనేసి. కుంటుతున్నాయి, నడవలేకపోతున్నాయి, ఇంకా మేతే మేస్తాయి అనేసి ఉన్న దాంట్లో కానిలే కొంచెం చూసుకొని నిలేసి కష్టమో నష్టమో అక్కడే మేపుదాంలే అనేసి అట్లనే మేపారనమాట. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. ఇంకా ఈ సీజన్లో సరిగ్గా నిద్ర కూడా ఉండదు మాకు, నాకు కాదు మా father in law and mother in law వాళ్ళిద్దరు నైట్ టైం అక్కడే ఉంటారు కాబట్టి అస్సలు నిద్ర ఉండదు, తుంపర పడుతుంది, చలి కూడా ఉంటుంది ఒకవైపు. మళ్ళీ సర్లే అనేసి పగలైనా అవి సరిగ్గా ఉంటాయా? ఉండవు. కుదురుగా అసలు తిరిగి తిప్పి తిప్పి ఎట్లా ఉంటుందంటే అట్లా ఉంటుంది. నాకు సరిగ్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం కూడా రావట్లేదు. సో నైట్ నిద్ర లేకపోవడం, పగలంతా కష్టపడ్డం ఎట్లుంటుంది ఈ సీజన్లో అంటే అట్లుంటుంది. అదే సమ్మర్లో అయితే బాగుంటుంది అన్నమాట. అంటే ఉన్న చోటుకైనా మేత మేస్తే ఒకవేళ మనకి తిప్పలు పడినా కూడా నైట్ టైం అవి హ్యాపీగా ఉంటాయి, మనం కూడా హ్యాపీగా పడుకుంటాం. ఇంకా రైనీ సీజన్లో పడుకోవడానికి ఉండదు. వింటర్ ఇంకా వస్తుందన్నగా ఆ టైంలో కూడా పడుకోవడానికి కానీ కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా అట్లనే వస్తాయి. కాకపోతే మేము మాకు ఎట్లన్నా ఉండి ఏదో సాధించుకొని రోజు గడుచుకొని ఏదో కాసుకుందాం అనేసి ఉంటాం. సో వాటికి బాగుంటే చాలనేది ఉంటుంది హార్ట్లో. ఇది కన్ఫామ్గా చెప్పగలను నేను. సో గొర్రెల దగ్గరికి ఇన్ని తిప్పలు పెడుతున్నాయి అనేసి నేను కూడా వెళ్ళట్లేదు. ఏం వస్తావులే అవి సరిగ్గా ఉండట్లేదు అనేసి ఫాదర్ ఇన్లా హస్బెండ్ వాళ్ళిద్దరు వెళ్తున్నారు. ఇంకా నేను ఆవుల దగ్గరికి వెళ్తున్నా. సో పొద్దున్నే ఏవైనా పనులు చూసుకోవడం, 9 గంటలకు ఆవులు వేసుకుపోవడం, మళ్ళీ 2:30 3కి వాటిని ఇంటికి తీసుకురావడం, మళ్ళీ చేనులో పోయి చేనులో గడ్డి బాగుందన్నమాట, చెనక్కాయ కంటే ఎక్కువ ఉంది. సో ఇంకేం చేస్తాం కాబట్టి వెళ్ళి గడ్డి తీస్తున్నాం అన్నమాట రోజు ఈవినింగ్ టైంలో వెళ్ళి. ఇంకా అదే నైట్కి డిన్నర్కి అనమాట ఆవులకి. సో మళ్ళీ ఇంకా వచ్చి మళ్ళీ ఆవుతో పాలు తీయడం, మళ్ళీ కుకింగ్ అట్లా. మొన్న మొహానికి తన్నిందని చెప్పాను కదా, మళ్ళీ ఆ నెక్స్ట్ డే మళ్ళీ మోకాలకి తన్నింది. ఆ తర్వాత నేను హ్యాండిల్ చేయగలుగుతున్నాను. ఎందుకంటే ఇంతకుముందు అప్పుడప్పుడు మాత్రమే పిండేదాన్ని, అప్పుడు కూడా కొంచెం గట్టిగా ఉండేదాన్ని. ఇప్పుడు కంటిన్యూగా వాటిని నేను అలవాటు చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి వాటిని కొట్టినా ఎక్కువగా అరిచినా నాకు మళ్ళీ అవి పాలు ఇయ్యవేమో, ఇంతకుముందు ఇచ్చినట్టుగానే 1 లీటర్ 2 లీటర్స్ తగ్గిస్తే ఎట్లా అనేసి కొంచెం పేషెన్స్తో అట్లున్నాను. సో మళ్ళీ కొంచెం వాటి గురించి అర్థమయ్యాక ఓకే ఇప్పుడు బ్యాలెన్స్ చేయగలుగుతున్నాను అనమాట వాటిని. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి. తుంపర పడుతుంది, గొర్రెలు మేయవు, తిరుగుతాయి. సర్లే ఇంకా కడుపులో కాలుతుంది కదా అనేసి మళ్ళా తిందామని చూస్తే మళ్ళీ తుంపర పడుతుంది. ఇంకేం చేస్తాం, ఇంకంతే. గడ్డున్నా కూడా సిచ్యువేషన్స్ అంతగా ఏం బాగోలేవు, అందరి పరిస్థితి అంతే. చేనులకల్లా తోలుకుపోతే కొంచెం బెటర్ అవుతుంది, కానీ మేము తోలుకుపోలేమన్నమాట. లాంగ్ అవుతుంది, 4 వే చెప్పలేం, ఏమైనా జరగచ్చు. సో రిస్క్ ఎందుకులే అనేసి. ఒకవేళ అటువైపు కానీ గొర్రెలు తోలుతుంటే గొర్రెలు ఉంటే అటువైపే తిప్పుకోవచ్చు, ఇటువైపు రాకుండా. ఇటువైపు ఉండి అటువైపు వెళ్ళి మేపుకు రావాలంటే కొంచెం కష్టం.